హాయ్ ఫ్రెండ్స్, నేను కొన్ని అబ్జర్వేషన్స్ తర్వాత మీకు ఈ VIDEO ద్వారా కొంత మెసేజ్ ఇవ్వదలిచాను. ఏమిటి అబ్జర్వేషన్స్ అంటే, కాంపిటేటివ్ పరీక్షల కోసం లాస్ట్ ఫోర్ ఇయర్స్గా వెతలు పడుతున్న అభ్యర్థులను గమనించి త్వరలో జాబ్ క్యాలెండర్లు వస్తాయి కాబట్టి, ఆల్రెడీ తెలంగాణలో వచ్చేసి ఉంది, ఆంధ్రాలో కూడా వస్తుంది కాబట్టి, అలాంటి నేపథ్యంలో మేమెందుకు ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయకూడదు అనే కసితో చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళకి కొన్ని నగ్న సత్యాలు నేను చెప్పదలిచాను. అంటే ఇప్పుడు ఈ నాలుగేళ్ల నుంచి స్ట్రగుల్ అవుతున్న వాళ్ళని ఉదాహరిస్తూ, గత కొన్ని అనుభవాలను కూడా చెబుతూ, కొత్తగా ఈ ఫీల్డ్లోకి రావాలి అనుకునే వాళ్ళకి నేను ఇచ్చే సూచనలు ఇవన్నీ గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ప్రభుత్వ ఉద్యోగం అనేది తక్కువ శ్రమతో ఎక్కువ అధికారం, ఇంకా ఇతరత్ర లాభాలతో కూడిన ప్రభుత్వ ఉద్యోగం. అయితే అదే సందర్భంలో ఆ ఉద్యోగం ద్వారా ప్రజలకు సేవ చేయాలని ఇంకెన్నో కోరికలతో వచ్చేవాళ్ళు కూడా ఉన్నారు. అలాగే ఆ అధికార దర్పము ఇతరత్ర వాటికి వచ్చేవాటి కూడా ఉన్నారు. దానితో మంచి మంచి ఉద్యోగాలు కూడా వదులుకుని ఒక వర్గం, మంచి ఉద్యోగ అవకాశాలను వదులుకుని, ఇక్కడ ఉద్యోగం చేస్తున్న వాళ్ళు ఉద్యోగాలను వదులుకుని, ఉద్యోగాలు వచ్చే అవకాశాలున్న ప్రైవేట్ ఉద్యోగాలు, సాఫ్ట్వేర్ ఉద్యోగాలు, టెక్ ఉద్యోగాలు పక్కన పెట్టేసి ఉన్న వర్గం మరొకటి. అలాగే నిరుద్యోగులుగా ఉన్నవాళ్ళు కొంతమంది, అలాగే చిన్న చిన్న ఉద్యోగాలు, ప్రభుత్వ ఉద్యోగాలు చేసుకుంటూ అప్గ్రేడేషన్ కోసం ఈ ఉద్యోగాలకు పరీక్షలకు రాయాలనుకునే వాళ్ళు కొంతమంది. ఇలా రకరకాలైన వ్యక్తులు. అలాగే తొలి కాలంలో యవ్వన చిన్న కాలంలో పెళ్ళిళ్ళు అయిపోయి పిల్లలు సెటిల్ అయ్యారు కాబట్టి ఇప్పుడు ఉద్యోగాలు రాయాలనుకునే, ఈ జాబ్స్ రాయాలనుకునే మహిళలు, ఎంత బాగానే ఉంది. బట్ ఒక అన్ఫార్చునేట్ థింగ్ నేను మీతో చెప్పదలిచింది ఏంటంటే, నేను తొంభై నాలుగు పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి పోటీ పరీక్షలను అబ్జర్వ్ చేస్తున్నాను. ఎక్కడో ఒకటి రెండు సార్లు తప్ప ఈ పరీక్షలు ఎప్పుడూ కూడా సకాలంలో జరగలేదు. ఈ పాయింట్ ఎందుకు చెప్తున్నానంటే, పరీక్షలు జరగకపోవటానికి సర్వీస్ కమిషన్, రాజకీయ పార్టీలు, ఉద్యోగులు, నిరుద్యోగులు అందరూ కూడా కారణమే. పత్రికలు కూడా ఒక్కొక్కప్పుడు కొన్ని పత్రికలు దుష్ప్రచారాలు చేసి విద్యార్థులను రెచ్చగొట్టి పరీక్షలు పోస్ట్ పోన్ చేసే దుష్క్రియలను కూడా పత్రికలు కూడా చేసింది. ఓకే, సో ఇలా ఏ వర్గానికి ఆ వర్గం చేసే తప్పుల వలన, అలాగే కోర్టుల్లో పడిన తర్వాత ఆ కేసులు సకాలంలో బయటకు రాకపోవటం వలన పరీక్షలు ఎప్పుడు జరుగుతాయి అనే విషయంలో ఖచ్చితత్వం లేదు. ఈ నాలుగు సంవత్సరాల్లో చాలామందికి అర్థమైంది.
కానీ ఇప్పుడే కాదండి, దీని దీని యొక్క డిఎన్ఏనే అలా ఉంటుంది. ఇక స్టేట్ సర్వీస్ కమిషన్ ఎగ్జామ్స్ అనేక వ్యవస్థల లోపాల వలన, వ్యక్తుల లోపాల వలన ఇవి సకాలంలో ఎప్పుడు జరగలేదు. ఎందుకంటే చాలామంది ఫ్రెషర్స్, మేము ఇప్పుడు స్టార్ట్ చేస్తాం, JOB CALENDAR అందుకోగలమా లేదా, ఆ నోటిఫికేషన్ అందుకోగలమా, ఇలాంటి కోరికలు ఆశలతో నాకు మెసేజ్లు చేస్తున్నారు, మెయిల్స్ చేస్తున్నారు. కాబట్టి అలాంటి వాళ్ళకు కొన్ని సత్యాలు చెప్పడం నా బాధ్యత కాబట్టి చెప్తున్నాను. ఎందుకు అంటే ఇన్ని కారణాల వల్ల, కర్ణుడి చావుకి ఎన్ని కారణాలు ఉన్నాయో, ఈ రాష్ట్ర సర్వీస్ కమిషన్ ఉద్యోగాలకి నోటిఫికేషన్లు సకాలంలో విడుదలైనా కానీ పరీక్షలు జరపలేని నిస్సహాయ పరిస్థితులు ఎందుకు ఏర్పడతాయంటే ఇప్పుడు నేను చెప్పిన అన్ని వర్గాలు. ఇలాంటి పరిస్థితుల్లో మీకు ప్రభుత్వ ఉద్యోగం అనేది ఒక మంచి కల, దాంట్లో డౌటే లేదు. ఈ టెకీలు లక్ష లక్షల జీతం పొందొచ్చు, కానీ అదే లెవెల్లో శ్రమ దోపిడీ ఎక్కువ ఉండటము, అన్రెస్ట్ గురవుతూ ఉండటం, ఇతరత్ర అనేక కారణాల వలన చాలామంది టెకీలు కూడా మన సైడు అంటే గవర్నమెంట్ ఎగ్జామ్ సైడ్ వస్తున్నారు. సరే, అదంతా ఒక పక్కన పెట్టేస్తే నేను మీతో ఖచ్చితంగా ష్యూర్గా చెప్పాలనుకున్న పాయింట్ ఏంటంటే, మీరు ఈ పోటీ పరీక్షలకు రాదలిస్తే ఎందుకు వస్తున్నారంటే ప్రభుత్వ ఉద్యోగం కోసం వచ్చేట్లయితే మీరు ఫెయిల్ అవుతారు. ఎందుకు వస్తున్నారు అనే ప్రశ్నకి మీరు మీ ఎబిలిటీస్ని దృష్టిలో పెట్టుకున్నా, లేదా ఇందాక చెప్పిన సమస్యలు సుదీర్ఘకాలం ఉన్నా సరే నేను పోరాటం చేయగలనన్న సహనమా మీలో నేను అడుగుతున్న ప్రశ్నలు. మీ సామర్థ్యాలైతే you can enter, ఇన్ని సంవత్సరాలైనా ఎదురు చూడగలను అంటే you can enter. Okay, అలాగే గుర్తుపెట్టుకోండి, failure rate ninety eight percent above ఉంటుంది. ఈవెన్ యూపీఎస్సీలో కూడా యాస్పిరెంట్స్లో నైంటీ ఎయిట్ పర్సెంట్లో ఉంటుంది, ఇంకా ఎక్కువ కూడా ఉంటుంది. కాబట్టి మనకి మోటివేటర్స్ చెప్తారు, బిజినెస్ పర్సన్స్ చెప్తారు, కమర్షియల్ వేలో ఉండేవాళ్ళు చెప్తారు. ఏమనంటే ఒక్క జాబ్ ఉన్నాను ఇదే అని. ఇప్పుడు సపోజ్ నాకు ఒలింపిక్స్లో ఒక మెడల్ ఉంది, వంద కేజీల బరువెత్తే ఆ స్పోర్ట్లో ఆ ఒక్క ర్యాంకు నాకు కావాలి, లేదా ఆ ఒక్క మెడల్ నాకు కావాలి. నేను ఎత్తగలనా అండి? ఓ థర్టీ కేజెస్ బరువెత్తే అయ్యో కుయ్యో అన్నారు అని అంటాను. ఇప్పుడు నన్ను ఎవడైనా వచ్చి ఒక గాలి పంపు తెచ్చి, అరే నువ్వు కింగురా పింగురా మైక్ టైసన్ రా అదిరా ఇదిరా నువ్వు ఎత్తగలవురా అంటే can I do? Never, it happens, never. ఇది నాకు తెలుసు కాబట్టి నేను వెయిట్ లిఫ్టింగ్కి వెళ్ళా, అర్థమైందా? అలాగే మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే మిమ్మల్ని మీరు తెలుసుకోండి.
ఎవడో ఏదో చెప్పాడు, ఒక్కటున్నా నీదే అన్నాడు, తర్వాత ఏం మిగలదు. నాలుగేళ్ల తర్వాత వెనక్కి తిరిగి చూసుకుంటే రాలిపోయిన జుట్టు, పీక్కుపోయిన మొహం, పెరిగిపోయిన అప్పు ఇవే కనపడతాయి. సామాజిక అవహేళన, రైట్? మరి ఎవరికి వస్తాయి అంటే చెప్పాను ఇంతకుముందు, ఎబిలిటీస్ ఉండాలి, సహనం ఉండాలి, కొద్దిగా లక్ ఫ్యాక్టర్ కూడా ఉంటుందండి. చాలామంది అనుకుంటారు అదృష్టాలకి అదృష్టాలు నమ్మనని. నేను అదృష్టమని కాని కానీ ఆ ర్యాండమ్ మెథడ్లో ఉదాహరణ నువ్వు ఎంతో బాగా చదివావు కానీ ఒక ప్రశ్న సరిగా రాయలేకపోయావు, దానివల్ల పోవచ్చు. అలాగే నీ రోస్టర్ విధా నీకుండే రిజర్వేషన్లు, లేని రిజర్వేషన్లు, ఇవి కూడా నీ లక్ను క్లియర్గా ప్రభావితం చేస్తాయి. అందుకే నేను లక్ ఫ్యాక్టర్ అనేది. కాబట్టి రేపు ఒక పర్టికులర్గా ఒక వర్గానికి చెందిన పోస్టులు లేవు, ఆయా వర్గాలకి అవకాశాలు తగ్గిపోతాయి. అందువల్ల ఇక్కడ నేను చెప్పదలిచింది ఏమిటి అంటే, కలలు కనటం తప్పనిసరి. గౌరవనీయ కలాం గారు చెప్పినట్టుగా కళ మనల్ని రెచ్చగొట్టాలి, కానీ నన్ను రెచ్చగొట్టి ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ దీని మీద ఎక్కమంటే ఎక్కుతానండి? Can is can is it possible? చెప్పండి, is it possible? Never. కాబట్టి నేను మీకు ఏమంటున్నానంటే ఫెయిల్యూర్ పర్సెంట్ చాలా ఎక్కువ ఉంది. ఒక్కొక్క ఎగ్జామ్లో నైంటీ నైన్ పర్సెంట్ ఉంది, ఇంకొక ఎగ్జామ్లో నైంటీ నైన్ పాయింట్ ఫైవ్ ఉంటుంది. అలాంటి రిస్క్ పోటీ ఇది. ఏదో ఫిఫ్టీ ఫిఫ్టీయో సిక్స్టీ ఫార్టీయో సెవెంటీ థర్టీ అంటే ఓకే, ఏంటి point five success, ninety nine point five failure. ఏ ఎగ్జామ్లో అయినా పెద్ద పెద్ద ఎగ్జామ్స్లో రాసే యాస్పిరెంట్స్ ఇంతమంది ఉంటారు. మళ్ళీ దాంట్లో జోనల్ కోటా, నా మల్టీ జోన్ కోటా, మళ్ళీ దాంట్లో రిజర్వేషన్స్, మళ్ళీ జెండరు, ఒకటి నా ఒకటి కాదు. కాబట్టి ఇవన్నీ నేను గమనించిన తర్వాత మీరు ఒకసారి ఓడిపోవచ్చు, రెండుసార్లు ఓడిపోవచ్చు, ప్రయత్నం చేస్తూ ఏదోసారి గెలవచ్చు. ఎందుకంటే కొంతమంది చెప్పారు కదా ఆరేడు సార్లు రాశామని. అయితే అదే సందర్భంలో ఇందాక ఫెయిల్యూర్ రేటు ఏడు సార్లు పదిసార్లు రాసి కూడా ఖాళీగా మన యూట్యూబ్ కామెంట్స్లో చూడండి, ఆరు సార్లు సివిల్స్ రాశాను, ఇది రాశాను, అవి రాశానని చెప్తారు. అలాంటి పరిస్థితిలో కూడా నిలబడగలగాలి, లేదా ఖచ్చితంగా ఆ పరాజయాన్ని యాక్సెప్ట్ చేయగలగాలి. అందుకే నేను సింప్లిఫై చేసి చెప్తాను. ఒకసారి రాసావు, రెండోసారి రాసావు, ఫలితం రాలేదు, వదిలేసేయి అంటారు. అంటే కొంతమంది చెప్పొచ్చు, అంటే కొన్ని ఇంటర్వ్యూలు చదివిన మీదట మీలో కలిగే దాన్ని ఏమంటారు, చెడు భా తప్పు భావన, దాన్ని సరిచేయటమే ఈ వీడియోలో నేను చేస్తున్న ప్రయత్నం. ఒకడు చెప్తాడు నేను ఫస్ట్ అటెంప్ట్లో నేను don't believe that, వస్తే వచ్చిందేమో కానీ దాని వెనకాల చాలా గ్రౌండ్ వర్క్ ఉంటుంది, వాళ్ళు చెప్పరు. ఒకడు చెప్తాడు నేను ఏడు సార్లు రాసిన తర్వాత సక్సెస్ అయ్యాను, ఓకే, ఆ ఏడోసారి ఎందుకు సక్సెస్ అయ్యాడు అనే దానికి ఎలా ఎనాలిసిస్ ఉండాలి మన దగ్గర. మనం కూడా అలాగే అవుతామని మాత్రం don't expect.
నిన్ననే ఒక మిత్రుడు నాలుగు సార్లు సివిల్స్ ఇంటర్వ్యూకి వెళ్ళి ఇక రాసే ఓపిక లేక పిహెచ్డి జాయిన్ అవుతున్నాను సార్, ఏ ఏ సబ్జెక్ట్ బాగుంటుంది, ఇప్పుడున్న ట్రెండింగ్ ఏంటి అని చెప్పి ఒక అడిగినప్పుడు, నేదన్నా నీలాంటి వాడిని ఈ గవర్నమెంట్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ కోల్పోవటం దాని దురదృష్టకరం అన్న ఒకటే ఒక. ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. బట్ ఆ క్యాచింగ్ అనేది, అంటే ఇందా చెప్పిన లక్ ఫ్యాక్టర్ అనేది సూట్ కాల అంతే. అతను సమర్థుడు. ఇవాళ ఉండే బోర్డ్ ఐఏఎస్ల కంటే చాలామంది కంటే is perfectly suit person. Board ఐఏపీఎస్లు అంటే అసలు యూపీఎస్సి సెలెక్ట్ చేస్తున్న కొంతమందిని చూస్తే వీడు ఐఏఎస్ ఎందుకు అయ్యాడు అనిపిస్తుంది, వీడు ఐపీఎస్ ఎట్లా అయ్యాడు అంటాడు. ఎందుకు వీడికి అసలు సైకలాజికల్ డిజార్డర్లు ఉంటే వీడు వచ్చి రేపు ఈ జిల్లాని ఎలా పరిపాలిస్తాడని నాకు డౌట్ వస్తుంది. అలాంటి జాతి రత్నాలతో పోల్చినప్పుడు ఇలాంటి ఫెయిల్యూర్ అయిన ఆణిముత్యాలు చాలా ఉన్నాయి. అలాంటి పరిస్థితి వచ్చినా నువ్వు తట్టుకోగలవా? నాలుగేళ్ల తర్వాత మళ్ళా ఎందుకు ఇక్కడ సివిల్స్లో అయితే నాలుగు అటెంప్ట్లు రాసే లోపల ఇక్కడ ఒక అటెంప్ట్ వస్తుంది. రీజన్ చెప్పాను, కోర్టు కేసులు కావచ్చు, నోటిఫికేషన్ మిస్టేక్స్ కావచ్చు, పొలిటికల్ పార్టీలు వాటి పబ్బాల కోసం వాయిదాలు వేయటం కావచ్చు, అలాగే ఈ సోషల్ మీడియాలో దుష్ప్రచారాల వల్ల కావచ్చు, ఏదైనా ఎగ్జామ్ సకాలంలో జరుగుతుందని ఈవెన్ నా గట్ ఫీలింగ్ చెప్తున్నానండి. రేపు JOB CALENDAR వచ్చినా నాకు అంటే మీకు ఒక ఆలోచన కలుగుతుందే తప్ప ఖచ్చితంగా జరుగుతాయని నేను ఎక్స్పెక్ట్ చేయలేకపోతున్నాను. దానికి రీజన్ చాలా ఉన్నాయి. అటువంటి పరిస్థితుల్లో బంగారు భవిష్యత్తు ఉన్నటువంటి మీకు ఇప్పటికే ఉన్నటువంటి ఆ బీటెక్, ఎంటెక్ లేదా పిహెచ్డి సబ్జెక్టు వీటన్నిటిని వదిలేసి ఇందులోకి వచ్చేసి నీ జాతకాన్ని పరిశీలించుకుని నువ్వు ఒక విఫలరత్నం అని తయారవుకోవాలా, లేక మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోవటానికి ఒక అద్భుతమైన ప్రపంచం ఉందనుకోవాలా? అంటే నేను మిమ్మల్ని ఇవి రాయొద్దంటలేదు, మళ్ళీ ఎవడో ఒకటి కామెంట్ పెడతాడు, పూర్తిగా వీడియో వినరు. ఇది ఒకటి ఈ మధ్యకాలంలో ఆఫ్ నాలెడ్జ్ వాళ్ళు చంపు తింటున్నారు. అక్కడే ఉంటుంది నేను చెప్పిన సమాధానం, అది చోట ముందు చెప్పిన సెంటెన్స్ మాత్రం వింటాడు. నాకు కొంచెం స్టైల్ డిఫరెంట్గా ఉంటుంది చెప్పేటప్పుడు, ముందు ఏదేదో చెప్తాను, తర్వాత దాన్ని మళ్ళీ నేనే ముగింపిస్తా. విన్నారు కదా? కాబట్టి ఇక్కడ నేను చెప్పదలిచింది ఏంటంటే, మీరు అత్యుత్తమ ప్రతిభావంతులైన ఈ భారతదేశ సర్వీస్కి ఎంపిక కాలేని పరిస్థితి కూడా ఉంటుంది. కూడా అన్నా నిన్నారా అంటే అవ్వచ్చు, కా కూడా కూడా ఉండొచ్చు అని. అలాంటి పరిస్థితిని కూడా ఫేస్ చేసే పరిస్థితి మన దగ్గర ఉండాలి. అందువల్ల జాబ్ క్యాలెండర్లు వస్తున్నాయని క్లాప్స్ కొట్టేసేసి ఆ ఇవాళతో తేల్చేస్తా అంటే ఇక్కడ ఉండే గ్రౌండ్ రియాలిటీ, ఇక్కడ ఉండే నిజాలు వేరు.
ఈ కోచింగ్ సెంటర్లు, యూట్యూబ్స్ పక్కన పెట్టిన అందుకే కదా మన కోచింగ్ సెంటర్లు అన్నిటికీ ర్యాంకులు వేసుకునే విధానం మీద కూడా స్పష్టమైన విధానాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రకటించిందని మర్చిపోకండి. ఓకే, ఇదివరకు జోకులు వేసుకునేవాళ్ళం, కోచింగ్ సెంటర్ ముందు ఆ విజేత అలా నడిచి వెళ్తే చాలు మా సెంటర్లోంచి వెళ్ళాడని చెప్తారని. అలాంటి కొన్ని చూసాం. కాబట్టి అలాంటి దురదృష్టకరమైన పరిస్థితి ఉండకూడదు. అలాగే నేను చెప్తున్నాను, కొంతమంది సక్సెస్ అయిన వాళ్ళు అమ్ముడు పోతారు. అలాంటి జాతిరత్నాలకు కూడా దూరంగా ఉండండి ఆ స్టేట్మెంట్స్కి. ఏం చేస్తాం, భారతదేశపు మానసిక దౌర్భాగ్యం. I think ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ ఒక గ్రూప్ టూలో మన దగ్గర సొసైటీ అనే పార్టీకి, పాలిటీ అనే పార్టీకి కోచింగ్ తీసుకున్న ఒక అభ్యర్థి, సరే స్టేట్ టాపర్లో టాపర్లు అని మూడు అనుకోండి, నేను కావాలనే ఒకటిగా పిన్ పాయింట్ చేయట్లేదు, వచ్చాడు. ఎందుకంటే మనం దానివల్ల ఉపయోగం లేదు, దాంట్లో ఉన్న ఎసెన్స్ మీకు రీచ్ అయితే చాలు. వచ్చిన తర్వాత ఒకసారి నా దగ్గరికి వచ్చాడు వెంటనే, ఒక హాఫ్ డే అయిందో వన్ డే అయిందో. సార్ నన్ను పలానా వాళ్ళు ఇంత డబ్బులు ఇస్తామంటున్నారు, మీరేమైనా కోఆపరేషన్ ఇస్తారా మీకని చెప్తానన్నాడు. నాకేం అక్కర్లేదురా అట్లాగన్నా, నీకు జెన్యున్గా హార్ట్లోంచి వస్తే చెప్పుకో, లేదా వాళ్ళతో చెప్పుకో, నాకు పోయేదేం లేదు. I believe in myself. నాకు చెప్పేవాళ్ళు చెప్తారు, వాళ్ళ వాళ్ళ అంటే అంతేగాని ఇలా గొర్రెలాగా కొనుక్కోవాల్సిన అవసరం నాకు లేదండి. ఇది ఎందుకు చెప్తున్నా అంటే అలాంటివి కూడా అలాంటివి కూడా ఉంటాయి. అలాంటి చెప్పేవాళ్ళంతా నిజాయితీ పరులు కాదని కాదు, అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇటువంటివన్నీ నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఏదో ఎవడో ఏదో చెప్పాడని కాకుండా మన్ను మనం అనలైజ్ చేసుకుని బలాలు బలహీనతలు, నాలుగు సంవత్సరాల మూడు సంవత్సరాల తెలియని ఫ్రస్ట్రేషన్. ఓకే, ఇప్పుడు శిశువు పుట్టడానికే తొమ్మిది నెలలు, ఈ పరీక్షా ఫలితాలు రావడానికి ఎన్నేళ్ళు? నేను అప్పుడప్పుడు పేపర్లో చూస్తుంటాను, నైంటీ సిక్స్ డిఎస్సి అభ్యర్థులు పోస్టింగ్ల కోసం పడుతున్న వెదలు అని పేపర్లో చూస్తుంటాను. తొంభై ఆరు అంటే అప్పటికి వాళ్ళ ముప్పై ఏళ్ళు వేసుకున్నా, ఇప్పుడు మళ్ళీ ఇరవై ఎనిమిది కలిపితే దగ్గర దగ్గర వాళ్ళు యాభై ఎనిమిది యాభై యాభై ఐదులకు వచ్చేసారు. అనిపించింది ఇంకొక పదేళ్ళు ఐదేళ్ళు కదా రిటైర్మెంటు, ఎందుకు వీళ్ళు ఇంత కష్టాలు పడుతున్నారు అని. సరే, వాళ్ళ నిరుద్యోగ సమస్య వాళ్ళని అలా పెట్టచ్చు, లేదా సామాజిక గుర్తింపు కోసం కావచ్చు. ఆ మధ్యకాలంలో అట్లాంటి వాళ్ళని కొంతమందిని ఫిట్ చేసింది పాపం గవర్నమెంట్, ఇంకా కొంతమంది మిగిలి ఉన్నారు. ఇలాంటివి ఎన్నెన్నో ఎన్నెన్నో వింటూ ఉంటే అసలు మన డెమోగ్రఫిక్ డివిడెండ్ ఏమైపోద్ది? ఈ దిక్కుమాలిన పోటీ పరీక్షల కోసం లక్షల మంది రూముల్లో ఇళ్లలో పడి చదువుతుంటే బాధ్యత లేని ప్రభుత్వాలు, అరే నీకు వస్తుందో రాదో ఒక ఎగ్జామ్ పెట్టే, నేను రెండు ఎగ్జామ్లు పెట్టేసి, నేను ఎప్పుడు అదే మెసేజ్ ఇస్తాను గవర్నమెంట్కి కూడా, ఒక రెండు ఎగ్జామ్స్ పెట్టే వాడు రాకపోతే వెళ్ళిపోతాడు ఇక్కడి నుంచి. ఎగ్జామ్ పెట్టకపోతే నా దగ్గర శక్తి ఉంది పెట్టట్లేదని నిన్ను తిడుతున్నాడు గవర్నమెంట్ని.
అందువల్ల టప్ప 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 రెండేళ్ళు రెండు ఎగ్జామ్లు పెట్టు. కానీ ఆ సీన్ లేదు, ఎందుకంటే గవర్నమెంట్ కూడా నిస్సహాయరాలు. ఒక్కోసారి ఇది లేదని ఒకటి కోర్టుకు వెళ్తాడు, కోర్టుకు వెళ్ళగానే న్యాయస్థానాలు ఎలా ఇస్తున్నాయో తెలుసు కదా తీర్పులు. ఆ తీర్పులను గమనించుకొని కూడా మనం భయపడాల్సి వస్తుంది. ఇంత దురదృష్టకరమైనటువంటి భారతదేశ వ్యవస్థ నిర్మాణంలో మనం కొనసాగుతున్నామంటే ఏ వ్యవస్థ నిందించలేము, ఏ వ్యవస్థ శుద్ధంగా కనపడటం లేదు. ఇది ఏదని కాదు నేను చెప్తుంది, కోర్టు తీర్పులే ఒకదానికొకటి కాంట్రాగా వస్తున్నాయి. ఎక్కడ సేమ్ లెవెల్లో నేను పోనీ లోయర్ లెవెల్ దాని మీద హయ్యర్ లెవెల్ ఇచ్చిందంటే అది మెచ్యూరిటీ లెవెల్ అంటాం. సేమ్ ఈక్వల్, అదొక హైకోర్టు ఇదొక హైకోర్టు. ఒక హైకోర్టు ఏమో చైల్డ్ మ్యారేజ్ ఓకే అంటది, ఇంకో హైకోర్టు ఏమో నో అంటది. అది how to understand that. అలాగే ఈ తీర్పుల విషయంలో కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు కాంపిటేటివ్ పరీక్షల పరంగా కూడా వస్తున్నాయి. ఇన్ని కారణాలను దృష్టిలో పెట్టుకుని మీ ఎబిలిటీస్ ఎస్ అనుకుంటే ఓకే ఫ్రెండ్స్, రాబోయే JOB CALENDAR కానీ వీటి కానీ, but minimum one year two years preparation లేకుండా మొత్తం మీద నీకు సబ్జెక్ట్ ఓల్డ్ రాదు. అదే సందర్భంలో నువ్వు ఒకటి రెండు ర్యాంకులు అనుకుంటే, ఒకటి ఉద్యోగమే అనుకుంటే నీకు వచ్చే ఛాన్స్ కూడా అంత తక్కువ ఉంటుందని నీ ప్రారంభాన్ని ప్రారంభించు. దాన్ని ఫేస్ చేయగలను అనుకుంటేనే దిగు, ఆర్ఎల్స్ వద్దు అని చెప్తున్నాను. ఓకేనా? అంతేగాని ఆ వాళ్ళు ఎవరో చెప్పారు ఒక ఉద్యోగం ఉన్నా నీదే అని చదవాలి, నీకు ఎన్ని ఉద్యోగాలు కావాలంటారు. అరే దేవా, ఇలా ఎంతమందికి చెప్తారు దేవా అంటారు. నేను ఆ చెప్పు తప్పులేదు, వాడికి ఆ ఎబిలిటీ ఉందా లేదు. ఇందాక నేను ఆ కొండ ఎక్కలేనన్నా, నా వెయిట్ లిఫ్ట్ చేయలేను, నా ఎబిలిటీస్ని చూడు, చూసి చెప్పు నాకు. అంతేగాని ఒకటే రొటీన్ డైలాగులు వద్దు. Anyway, all the best. కొంచెం ఆలోచించ ఆలోచన కలగజేయాలనేది నా ప్రయత్నం. Thank you.